హాయ్ అండి అందరికీ, welcome to Hrudaya's kitchen. ఈరోజు నేను జున్నుపాలు లేకుండా జున్ను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే చేసుకొని చూడండి. దానికోసం నాలుగు కోడిగుడ్లను తీసుకోవాలి. నాలుగు కోడిగుడ్లని పగలగొట్టేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. గుడ్లు వేసుకున్న తర్వాత ఒక కప్పు షుగర్ పోసుకోవాలి. ఇప్పుడు రెండు బాగా కలిసేలాగా స్పూన్తో కానీ విస్కర్తో కానీ, మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో కానీ షుగర్ అంతా కరిగిపోయి కొంచెం నురగ ఫామ్ అయ్యేదాకా మీరు బీట్ చేసుకోవాలి. కరిగిపోయిందండి, షుగర్ అంతా కరిగిపోయింది, నురగ కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. కా కాచిన పాలు కాదు, పచ్చి పాలు పోసుకోవాలి. ఒక అర లీటర్ పాలు తీసుకుంటున్నా. పాలు పోసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం అందులో ఎగ్ స్మెల్ రాకుండా ఉండడానికి నేను ఒక్క మూత వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పెప్పర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మిక్స్ అయ్యేలాగా కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు మనము క్యారమలైజ్ చేసుకోవాలండి. మనం ఏ గిన్నెలో అయితే జున్ను చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ గిన్నెలో ఇప్పుడు మూడు స్పూన్లు షుగర్ వేయాలి. చిన్న మంట మీద ఈ షుగర్ అంతా కరిగిపోయి క్యారమలైజ్ అవ్వాలండి. షుగర్ అంతా కరిగి బ్రౌన్ కలర్ వచ్చేసి క్యారమలైజ్ అవ్వాలి. కలుపుతూనే ఉండాలి. వస్తుంది కదా, ఇప్పుడు క్యారమలైజ్ అవుతుంది. దీన్ని మనం గిన్నెకి స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం చుట్టూరు కొంచెం ఒక వన్ ఇంచ్ పై వరకు అలా చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ అయిన తర్వాత ఈ గిన్నె చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారాలి. చల్లారిపోయింది. ఇందులో మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా మిల్క్, అవి వడకట్టుకోవాలి. మనం వేసిన పెప్పరును ఆ ఎగ్లో కొంచెం చిన్న చిన్నవి ఉంటాయి, అవి వడకట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆవిరిపోకుండా నేను సిల్వర్ ఫాయిల్తో క్లోజ్ చేసిస్తున్నా.
ఇప్పుడు మనం దీన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి. దానికోసం మనం స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసి దాన్ని వాటిని వేడవనివ్వాలి. కొంచెం వేడైన తర్వాత మనం వేడైన తర్వాతనే మనం ఈ గిన్నె అందులో పెట్టుకోవాలి. ఈ గిన్నె అందులో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు అలానే వదిలేసి ఉడకనివ్వాలి. ఇరవై నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి మనం ఆ గిన్నెని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఆ గిన్నె అది మొత్తం పూర్తిగా బయట చల్లారాలండి. గిన్నె చల్లారిపోయింది. ఇప్పుడు నేను ఒక రెండు గంటలు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. టూ అవర్స్ తర్వాత బయటకు తీసి ఆ ఫాయిల్ ఓపెన్ చేసుకొని జున్ను ఎలా వచ్చిందో చూద్దాం. చాలా సాఫ్ట్గా వస్తుంది. మనం ఇప్పుడు చాకుతో అంచులన్నీ కట్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంటే పైన ప్లేట్ వేసి మనం తిరగేస్తే అది పగిలిపోకుండా జున్ను పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మెల్లగా గిన్నెని పైకి తీయాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో? మనం క్యారమలైజ్ అంతా పైన అలా వస్తుంది. కట్ చేస్తే చాలా సాఫ్ట్గా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ జున్నుని మా అబ్బాయికి ఇస్తాను. వాడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాడు.
అబ్బబ్బబ్బబ్బా. నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుందమ్మా. భలే స్వీట్ ఉంది తెలుసా అసలు. ఆ, అసలు అసలు మాటలు వస్తలేవు తెలుసా. బాగుంది.